సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి ఉత్తర తెలంగాణ జిల్లాలు అతలాకుతలవుతున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి, నిజామాబాద్, ఉమ్మడి మెదక్ జిల్లాలు పూర్తిగా అస్తవ్యస్తంగా మారిపోయినటువంటి దుస్థితి. ఒక రకంగా కుండపోత వర్షమే అని చెప్పొచ్చు. భీకరంగా గంటల కొద్దీ సుమారుగా కురుస్తున్నటువంటి భారీ వర్షానికి ఎప్పుడూ మత్తడిపోయినటువంటి చెరువులు కూడా మత్తడిపోస్తున్నాయి. పెద్ద పెద్ద జలాశయాలన్నీ కూడా దాని స్థాయికి మించి ప్రవహిస్తున్నాయి. కాలువలన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో అనేక తండాలు, గ్రామాలు పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి. గత సంవత్సరం ఇటు మహబూబాబాద్, అదేవిధంగా భూపాలపల్లి పరిసర ప్రాంతాల, ఖమ్మం జిల్లాలలో జరిగినటువంటి వరద ప్రవాహం ఏ రకంగా ఉందో ఇప్పుడు సేమ్ అలాగే ఉత్తర తెలంగాణలో ఈ జిల్లాలలో ఆ రకమైనటువంటి పరిస్థితి కొనసాగుతుంది. వారు చెప్తున్నారు గ్రామస్తులు, ఎప్పుడు ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు చూడలేదు, ఎప్పుడు ఇంత హెవీ ఫ్లోటింగ్ ఉన్నటువంటి వరదలు మేము చూడలేదు అంటూ కూడా. ఏదో కుండపోత వర్షం, ఎవరో కావాలని ఇక్కడ క్లౌడ్ బరస్ట్ చేశారా అన్నంత దారుణంగా అక్కడ పరిస్థితి కనిపిస్తుంది. సో ఈరోజు కూడా ఇంకా అక్కడ భారీ వర్షాలు కొనసాగుతున్నాయి కాబట్టి అక్కడ స్కూల్స్కి, కాలేజెస్కి అన్నిటి కూడా సెలవును ప్రకటించడం జరిగింది. ఉమ్మడి మెదక్ జిల్లా కానీ, నిజామాబాద్ జిల్లా కానీ, కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల లాంటి జిల్లాలలో వాళ్ళు కూడా ప్రకటించడం జరిగింది సెలవులు. ఒకసారి ఈరోజు వెదర్ ఫోర్కాస్ట్ ఎలా ఉందో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఐఎండి రాడార్ చూపిస్తున్న వివరాల ప్రకారం చూస్తే ఇక్కడ సిచ్యువేషన్ ఈరోజు 28 ఆగస్టు 28వ తారీఖు హెవీ రెయిన్. ఈరోజు హెవీ రెయిన్ ఉంది. కొన్ని గంటల్లోనే ఇంకా అత్యంత భారీ వర్షాలు ఉన్నాయంటూ కూడా అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ఆగస్టు 29, సో రేపు కూడా హెవీ రెయిన్సే కనిపిస్తుంది. ఆగస్టు 30 నుంచి కొంచెం తగ్గుదల కనిపిస్తుంది. ఇది డేట్స్ వైజ్గా. ఒకసారి డిస్ట్రిక్ట్స్ వైజ్ కనుక చూసినట్లయితే ఇది తెలంగాణ మ్యాప్లో ఈ రెడ్ కలర్లో ఉన్నటువంటి వాటిని కూడా నిజామాబాద్, కామారెడ్డి, అదేవిధంగా మెదక్, నిర్మల్, ఈ 4 జిల్లాలలో ఎక్స్ట్రీమ్లీ హెవీ, చూడండి ఎక్స్ట్రీమ్లీ హెవీ ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. స్ట్రాంగ్ సర్ఫేస్ విండ్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా మనకు ఇక్కడ ఉన్నటువంటి డేటా ప్రకారం, అధికారులు చూపించినటువంటి డేటా ప్రకారం మనకు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ లైట్గా ఆరెంజ్ అలర్ట్ ఇచ్చినటువంటి డిస్ట్రిక్ట్స్ కూడా ఆదిలాబాద్, అదేవిధంగా కొమరంభీం ఆసిఫాబాద్ కానీ, మంచిర్యాల కానీ, జగిత్యాల, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు, హన్మకొండ, వరంగల్, సిద్దిపేట ఇవన్నీ జిల్లాల్లో కూడా ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. ఇక్కడ కూడా హెవీ రెయిన్స్ అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ రోజు అనేటువంటి వివరాలు చెప్తున్నారు. సో ఈ రెడ్ జోన్లో ఉన్నటువంటి జిల్లాల గురించి ఇప్పుడు ప్రధానంగా మనం మాట్లాడుకుంటున్నాం. అక్కడ ఎందుకంటే తీవ్రమైనటువంటి వాతావరణ పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. రాడార్లో చూపించినటువంటి సిచ్యువేషన్లో కూడా చూస్తే ఇక్కడ కదులుతున్నటువంటి మేఘాలు కదులుతున్నటువంటి దృశ్యాలు, దానికి సంబంధించి ఎంత ఉధృతంగా అక్కడ కనిపిస్తున్నాయి అనేది కూడా మనకు కనిపిస్తుంది. అంటే దీని ప్రభావంతో ఏ ఏ ప్రాంతాల్లో ఎంతెంత వర్షాలు పడ్డాయని చూస్తే అత్యధికంగా నిర్మల్ జిల్లాలో అక్కాపూర్లో 32.3 సెంటీమీటర్లు అండ్ రాజంపేట మండలం ఆర్గొండలో అయితే కామారెడ్డి జిల్లా రాజంపేటలో 43.1 సెంటీమీటర్ల వర్షపాతం. అసలు రికార్డు స్థాయిలో అంత వర్షపాతం నమోదైందంట అక్కడ. అందుకనే ఇక్కడ చాలా వరకు చెరువులన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. కొండపోచమ్మ దగ్గర ఒక కాలువ గండిపడి కూడా అక్కడ ఉధృతంగా ప్రవహించినటువంటి గజ్వల్ ప్రజ్ఞాపూర్ రోడ్డు అంతా కూడా బ్లాక్ అయిపోయింది. మర్కూర్ మండలం దగ్గర చేబర్తి గ్రామ సమీపంలో జరిగింది ఇది. అండ్ అలాగే మెదక్ జిల్లా నిజాంపేట మండలంలో కూడా పలు గ్రామాల్లో కురుస్తున్న వర్షానికి పంట పొలాలు పూర్తిగా మునిగిపోయాయి, నదులను తలపిస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ నిజామాబాద్కి వెళ్ళేటువంటి నేషనల్ హైవే, నాగ్పూర్కి వెళ్ళేటువంటి ప్రధాన రహదారి అది కూడా మొత్తం కూడా బ్లాక్ అయిపోయింది. అక్కడ రోడ్డు పై నుంచి విధృతంగా ప్రవహిస్తున్నటువంటి వర్షానికి ప్రవాహానికి ఆ రోడ్డును కూడా బ్లాక్ చేయడం జరిగింది. అలాగే రైలు పట్టాలు కూడా ఒక ప్రాంతం వద్ద పూర్తిగా అక్కడ రైలు రాకపోకలకు కూడా అంతరాయం కలిగేటువంటి విధంగా అక్కడ ప్రవాహం కొనసాగింది. అండ్ అనేక గ్రామాలు తండాలో ఉన్నటువంటి ప్రజలు ఇళ్లపైన ఎక్కి మమ్మల్ని కాపాడండి అంటూ ఆర్తనాదాలు పెట్టేటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుత సిచ్యువేషన్ ప్రకారం అంత దారుణమైనటువంటి వర్షాలు అక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఎప్పుడు కూడా ఇంత హెవీగా మేము వర్షాలు చూడలేదంటూ కూడా వారు చెప్తున్నారు. సో దీని ప్రకారమే ఇవాళ రేపు చాలా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా చెప్తున్నారు. ఇప్పుడు రాబోయేటువంటి 3-4 గంటల్లోనే అత్యంత హెవీ, ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్స్ వచ్చేటువంటి అవకాశం ఉందంటున్నారు. కాబట్టి ఇప్పుడు పోచారం రిజర్వాయర్ కూడా చూస్తున్నాం. అక్కడ ఎప్పుడూ లేనటువంటి విధంగా పోచారం డ్యామ్ మొత్తం నిండిపోతే ఎప్పుడైతే గేట్ల ద్వారా కిందికి వాటర్ విడుదల చేస్తారో అలాంటి ప్రాంతంలో డ్యామ్ వాటర్ మొత్తం అన్ని గేట్లు ఎత్తి విడుదల చేసినా కూడా వాటర్ అంతకంటే మించి ఫ్లోటింగ్ పైనుంచి రావడంతో ఎగువ నుంచి డ్యామ్ పైనుంచి మొత్తం దాని స్థాయికి మించి డ్యామ్ అంతా నిండిపోయి ఆ డ్యామ్ నుంచి మొత్తం డ్యామ్ మీద నుంచి కూడా ఆ డ్యామ్లో ఉన్న వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు చాలా భయంకరంగా అక్కడ పరిస్థితి కనిపిస్తుంది. పోచారం డ్యామ్ ఏ క్షణాన్ని ఏం జరుగుతుందని, కోతకు గురవుతుంది అనేటువంటి పరిస్థితి. సో డ్యామ్ మొత్తం ఒకటి ఇప్పుడు దుర్భర పరిస్థితికి వెళ్ళినటువంటి పరిస్థితి, అంత హెవీ వర్షపాతం. అదేవిధంగా కడెం ప్రాజెక్టు కూడా గతంలో మనకు తీవ్ర భయాందోళనకు గురి చేసినటువంటి కడెం ప్రాజెక్టు గేట్ విషయంలో కానీ అక్కడ స్థాయికి మించి ప్రవాహం రావడం కానీ అలాంటి కడెం ప్రాజెక్టు కూడా మళ్ళీ ఇప్పుడు డేంజర్లోకి వెళ్ళబోతుందా అనేటువంటి పరిస్థితి నెలకొంటుంది. అక్కడ కూడా భారీ వరద ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో కడెం ప్రాజెక్టు కూడా ఇప్పుడు హెవీ ఫ్లోటింగ్ వస్తుంది. దీంతో ఇవన్నీ కూడా క్రమంగా వెళ్ళి ఇటు గోదావరిలో కలుస్తున్నాయి కాబట్టి అక్కడ గోదావరిలో ప్రవాహం కూడా ఉధృతంగా కొనసాగుతుంది భూపాలపల్లి అదేవిధంగా ఆ ప్రాంతాలలో. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈరోజు సాయంత్రం వరకు కూడా హెవీ వర్షాలు ఉన్నాయంటూ అధికారులు చెప్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఊర్లలో ఎక్కడైతే సర్ఫేస్ డౌన్ సర్ఫేస్లో ఉన్నటువంటి అంటే ఎగువన ఉన్నటువంటి కట్టలు, చెరువులు, డ్యామ్కు నియర్ రిజర్వాయర్లకు నియర్ బై ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్తున్నారు. వారందరూ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ అధికారులకు సంప్రదించాలంటూ కూడా కొన్ని టోల్ ఫ్రీ నెంబర్లు కూడా వెల్లడించడం జరిగింది. ఎవరికైనా అత్యవసర సమాచారం అవసరం ఉంటే ఆ నెంబర్స్కి కాల్ చేయాలంటూ కూడా వారు చెప్తున్నారు. ఏదేమైనా ఇవాళ రేపు కూడా ఉత్తర తెలంగాణ ఉన్నటువంటి జిల్లాలతో పాటు మిగతా అన్ని జిల్లాలలో కూడా కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి నెలకొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.